ఆర్థికంగా కొంత రకంగా మనం చితికిపోతాం. మనకు సహాయం చేసే బంధువులు రారు, తల్లిదండ్రులు కూడా వాళ్ళ దగ్గర ఉంటే పెడతారు, లేకపోతే లేదు. వాళ్ళని అడగడం కూడా మనం కరెక్ట్ కాదు. అలా అని చెప్పి మన సొంత కాళ్ళ మీద మనం బతకాలని చెప్పేసి. Hi friends, welcome to my channel Venkatarao vlogs. Friends, అందరూ ఎలా ఉన్నారు? మీరందరూ బాగున్నారా? మీరందరూ బాగుండాలి, మీతో పాటు నేను కూడా బాగుండాలని చెప్పి మీరు అందరూ కోరుకోవాలి. ఓకేనా ఫ్రెండ్స్? మీరు మీ కుటుంబాలు హ్యాపీగా సంతోషంగా ఉండాలని చెప్పి నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఓకేనా ఫ్రెండ్స్? ఏంటంటే కుటుంబం నెట్టుకు రావడానికి అంటే పెళ్ళిళ్ళు అయిన తర్వాత అండి, పెళ్ళిళ్ళు అయిన తర్వాత అందరు కొంచెం ఎంతో కొంత సంపాదించుకోవాలి, నాకంటూ ఒక ఇది ఉండాలి అని చెప్పి అందరూ కోరుకుంటూ ఉంటారు. వాస్తవం అది. ఎందుకంటే నేను బాగుండాలి, నా పిల్లలు బాగుండాలి, నా కుటుంబం బాగుండాలి, నా పిల్లలు మంచిగా చదువుకోవాలి, గొప్పగా చదువుకోవాలి, నేను గొప్ప కొంచెం పొజిషన్లో ఉండాలి అందరూ కోరుకుంటారు. కొంతమందికి కుదిరిద్ది, కొంతమందికి కుదరదు. ఎందుకంటే నేను ఇక్కడ తెలివితేటలు అనమాట. మనం ఎంత చదువుకున్నా కొంతమందికి తెలివితేటలు ఉండవు. కొంతమందికి ఏమి చదువుకోకపోయినా కూడా తెలివితేటలు అమోఘంగా ఉంటాయి. వాళ్ళు ఏదో రకంగా అంటే అని మనం అనుకోవద్దు. వాళ్ళకున్న తెలివిని పెట్టుబడి పెట్టి చిన్న చిన్న వ్యాపారాలు లేకపోతే పెద్ద వ్యాపారాలు పెట్టుకొని సునాయాసంగా బయటపడిపోతారు, మంచి పొజిషన్లోకి వెళ్ళిపోతారు. ఎందుకంటే వాళ్ళ జ్ఞానం అలాంటిది, వాళ్ళ తెలివితేటలు అలాంటివి. సరే ఫ్రెండ్స్, మరి చాలామంది మగవాళ్ళు పెళ్ళిళ్ళు చేసుకున్న తర్వాత ఫస్ట్లో కొంచెం అటు ఇటుగా ఉన్న తర్వాత తర్వాత నుంచి మనం ఏదో ఒక పని చేయాలి, మనం ఎంతో కొంత సంపాదించుకోవాలి, మన కుటుంబాన్ని చక్కగా చూసుకోవాలని చెప్పి ప్రతి ఇంటి యజమానికి ఉంటుంది. అంటే ఒక పిల్ల పిల్లోడు పుట్టిన తర్వాత కాడి నుంచి మొదలవుతాయండి అందరికీ. అప్పటిదాకా ఏం తెలియదు. ఏంటంటే పెళ్ళయింది, కాస్త సినిమాలని షికార్లని ఏదో ఒక ఆనందంగా ఉండడానికి కొన్ని కొన్ని దోహదపడుతూ ఉంటాయి, తిరుగుతూ ఉంటారు, చేస్తూ ఉంటారు. కానీ ఇక్కడ ఒక విషయం, మనలో చాలా మంది ఏంటంటే అక్కడ వరకు పర్వాలా బాగానే ఉంటారు. ఒక సంవత్సరం తర్వాత కాడి నుంచి కొంతమందికి కొన్ని పనులు ఇష్టపడరు. అర్థమవుతుందా ఫ్రెండ్స్? కొన్ని కొన్ని పనులు చేయడానికి ఇష్టపడరు. ఎందుకంటే తెచ్చిన ఆదాయం సరిపోదు. ఒక ఒకవేళ మీరు సపరేట్గా బయటికి వెళ్ళిపోయి మేము హ్యాపీగా సంతోషంగా మీ ఇద్దరం బతకాలని చెప్పేసి అనుకుని బయటికి వెళ్ళిపోయి ఇబ్బంది పడేవాళ్ళు కూడా ఎక్కువ ఉన్నారు. కొంతమంది కలిసి ఉండలేక ఇబ్బంది పడి బయటికి వెళ్ళిపోయిన కూడా ఉన్నారు. ఉండేవాళ్ళు ఉంటారు, వెళ్ళిపోయేవాళ్ళు వెళ్ళి బయటికి వెళ్తే మనం ఇంకా ఆనందంగా ఉంటాం, ఇంకా బాగుంటాం అని చెప్పేసి బయటికి వెళ్ళిపోయి కూడా చాలా మంది తల ములకలయ్యి ఇబ్బంది పడుతూ ఉంటారు. ఏంటంటే వాళ్ళు తెచ్చే సంపాదన సరిపోకపోతే. ఈ మాట ఎందుకు అంటున్నానంటే ఫ్రెండ్స్, పెళ్ళిళ్ళు చేసుకున్న తర్వాత కుటుంబాలు అవి ఎలా ఉంటాయో, ఏ విధంగా ఉంటాయో, మనం ఊహించిన విధంగా కూడా ఉంటాయో ఉండవో కూడా మనకి తెలియదు. ఎందుకంటే మనం ఒకటి అనుకుంటాం, కానీ ఆ పని జరగదు. సరే దాన్ని ఎట్టోటి ఏదో ఒకటి చేయాలని చెప్పి ఇంకో పని చేస్తాం, అది అవ్వదు. మనం అనుకున్న పనులన్నీ ఏవి అవ్వవు. అప్పుడు ఏమనిపిస్తుంది, అరే ఏంట్రా అబ్బా మన పరిస్థితి ఏంటి ఇట్టా అయిపోయింది, మన జీవితాలు ఏంటి ఇట్టా అయిపోయింది, మనం ఏదో అనుకున్నాము అంటే వచ్చే భార్య ఒక ఆలోచనతో వచ్చింది, మనం కొంచెం హై క్లాస్గా ఉన్నామా. కొంతమంది ఆలోచించరు, కొంతమంది బాగా ఉండాలి, మనం బాగా డబ్బు సంపాదించుకోవాలి, అందరు మన బంధువుల దగ్గరే కానీ ఆ సందులో కానీ ఆ వీధిలో కానీ మనం హుందాగా బతకాలని చెప్పేసి వాళ్ళ ఒక మనసులో ఒక కోరిక ఉండిపోద్ది కొంతమందికి. కొంతమందికి వచ్చిన తర్వాత మారడానికి అవకాశాలు ఎక్కువ ఉంటాయి, ఆ మనుషులు కూడా మారిపోయే వాళ్ళు కూడా చాలా మంది ఉన్నారు. అలాగా మన జీవితాల్లో పెళ్ళయ్యిన తర్వాత ఒక సంవత్సరం గడిచిన తర్వాత ఒక పిల్లోడు అంటే పిల్లలు పుట్టిన తర్వాత అక్కడి నుంచి సమస్య స్టార్ట్ అయిద్దండి అందరికీ. అక్కడి నుంచి ఏమైందంటే మనం తెచ్చిన సంపాదన సరిపోకపోవచ్చు. కొంతమంది సరిపెట్టుకుంటారు, కొంతమంది సరిపెట్టుకోలేకపోతారు. అంటే ఇక్కడ విషయం ఏంటంటే, అంటే ఆశలు ఎక్కువ ఉంటాయి కొంతమందికి, కొంతమందికి ఆ ఉన్నదంతా సర్దుకుపోదాంలే అనేవాళ్ళు కొంతమంది ఉంటారు. ఫ్రెండ్స్, ఇక్కడ మెయిన్ ఒకటే సమస్య అనేది మనం చేసే పని. అది కాస్త ఎక్కువ సంపాదించే వాళ్ళకి వాళ్ళ తగ్గట్టుగా వాళ్ళు బతికేస్తూ ఉంటారు. మరి బాగా తక్కువ సంపాదించే వాళ్ళ పరిస్థితి ఏంటి? వాళ్ళు ఏం చేయాలో ఆలోచిస్తూ ఇంకా ఏదన్నా చేస్తే బాగుంటుందా, ఇంకా ఏదన్నా చేస్తే బాగుంటుందా అని చెప్పేసి ఆలోచించుకునే వాళ్ళు కూడా ఉన్నారు. ఫ్రెండ్స్, ఇలా చెప్పుకుంటూ పోతే మన కుటుంబాల్లో చాలా వరకు తలములకలయ్యి అప్పుల్లోనే కొట్టుమిట్టాడి అందులో నుంచి బయట పడకపోకుండా ఇబ్బంది పడుతున్న వాళ్ళు ఎక్కువ ఉన్నారు. అప్పులు చేస్తారు, అవి తీరవు. లేకపోతే ఏ బండో, ఏ ఫ్రిడ్జో, ఏ టీవీయో ఇలాగే ఏదో ఒకటి లోన్ మీద తీసుకోవటం, అవి కట్టలేక మళ్ళీ ఇబ్బంది పడటం. అంటే మనకు వచ్చిన సంపాదన సరిపోకపోతే ఇలాంటి ప్రాబ్లమ్స్ చాలా వస్తాయి. ఈ విషయాన్ని మీకు ఎందుకు క్షుణ్ణంగా చెప్తున్నానంటే, పెళ్ళైన తర్వాత, పిల్లలు పుట్టిన తర్వాత ఆర్థికంగా కొంత రకంగా మనం చితికిపోతాం. మనకు సహాయం చేసే బంధువులు రారు, తల్లిదండ్రులు కూడా వాళ్ళ దగ్గర ఉంటే పెడతారు, లేకపోతే లేదు. వాళ్ళని అడగడం కూడా మనం కరెక్ట్ కాదు. అలా అని చెప్పి మన సొంత కాళ్ళ మీద మనం బతకాలని చెప్పేసి నా మనవి. అవి కష్టాలు వస్తాయి, భయపడకూడదు. మన కాళ్ళ మీద మనం నిలబడాలి, మన కుటుంబాన్ని గొప్పగా చూసుకోవాలి, ఉన్న దాంట్లో హ్యాపీగా సంతోషంగా బతకాలి. లేని పని అన్ని నెత్తి మీద తెచ్చుకొని పెట్టుకోకుండా మనం హ్యాపీగా సంతోషంగా బతకాలంటే నాదొక చిన్న మనవి అండి. మీరు పని చెయ్యలేకపోతే, అంటే బయట ఒక ఒకళ్ళ దగ్గర ఒక కింద ఒక నెల జీతానికి పనిచేస్తున్నారు, మీకు నచ్చకపోవచ్చు. ఆ ఓనర్ అంటే ఆ యజమాని, మీరు చేసే యజమాని మిమ్మల్ని ఏదో ఒకటి అవమానించవచ్చు, లేకపోతే అతను చెప్పే మాటలు మీకు నచ్చకపోవచ్చు, లేకపోతే మీరు ఉండే ప్రాంతం అంటే ఆ ఉండే ఆఫీసు కానీ మీరు చేసే పని చేసే ఆ ఉద్యోగం కానీ మీకు నచ్చకపోవచ్చు. అప్పుడు ఏం చేయాలో ఆలోచన చాలా ఇబ్బంది పెడుతూ ఉండి మన తల చాలా ఇబ్బంది పెట్టేస్తూ ఉంటుంది. ఎందుకు? మనం అక్కడ పని చేయకపోతే మరి డబ్బులు రావు, అంటే సంపాదన ఉండదు. సంపాదన లేకపోతే మరి ఇంట్లో పిల్లలు ఉన్నారు, భార్య ఉంది, ఇంటి అద్దెలు కట్టుకోవాలి, లేనిపోయిన తలకాయ నొప్పులన్నీ నెత్తి మీద కొన్ని తలకాయ నొప్పులు కూడా ఉంటాయి. కాబట్టి ఇక్కడ తప్పకుండా ఉంచి తలకాయ ఉంచుకొని మనం పని చేయాల్సిందే కానీ మనం అందులో నుంచి బయటపడడానికి ఆలోచిస్తూ ఉంటాం కానీ ఏం చెయ్యాలని చెప్పేసి ఎవరికి తెలియదు. అంటే తెలుసు, అంటే నీకు తెలియదంటే ఏం చేయాలో కొంచెం ఆలోచిస్తుంటారు. ఇందులో నుంచి వెళ్ళాలంటే సేమ్ అదే పని ఎత్తుక్కోవాలి, మరి కొత్తగా ఏదైనా ట్రై చేద్దామా అని కొంచెం ఆలోచన కొంతమందికి వస్తుంది, కొంతమందికి రాదు. రాని వాళ్ళ గురించి చెప్తున్నానండి, ఏదన్నా మీరు చెయ్యాలనుకుంటే చిన్న చిరు వ్యాపారం చేయడానికి ముందు ట్రై చేయండి. ఇలాంటి ప్రాబ్లమ్స్ కానీ మీకు కానీ మీకు ఎప్పుడైనా తారస పడితే భయపడకుండా మనకంటూ ఒక చిన్న చిరు వ్యాపారం పెట్టుకొని హ్యాపీగా సంతోషంగా ముందు కుటుంబాన్ని నడుపుకోవాలని చెప్పి మీ మనసుకు అనిపిస్తే ముందు చిన్న పెట్టుబడి పెట్టి మీరు బతకడానికి ముందు ట్రై చేయండి. ఎవరి కోసం భయపడే సాక్రిఫైస్ చేసి అంటే మళ్ళీ మొత్తం సాక్రిఫైస్ చేసి మనం ఇబ్బంది పడాల్సిన అవసరం లేదు. ఎందుకంటే ఇక అలా ఉండిపోతానే ఉండి అది డెవలప్మెంట్ ఉండదు, ఇక అక్కడే ఉండిపోతారు, మీకు డెవలప్మెంట్ అనేది ఉండదు. ఇక ఇంకో వెయ్యి రూపాయలు పెరిగిద్ది, లేకపోతే ఇంకో వెయ్యి రూపాయలు పెరిగింది, ఈ బాస్ కాకపోతే ఇంకో బాస్, ఆ బాస్ కాకపోతే ఇంకో బాస్, ఇలా తిరుగుతూ ఉంటారు. అలా కొంతమంది ఇరుక్కుపోయి ఇబ్బంది పడేవాళ్ళు కూడా ఉన్నారు. అలా కాకుండా మీ మనసుకి నేను ఇలా చేసుకోగలను అని మన వీడియోలు Venkatarao vlogs వీడియోలే కాకుండా చాలా చాలా ఐడియాస్ ఉన్నాయండి బతకడానికి. మీరు ఒకసారి ట్రై చేసి చూడండి, తప్పేమీ లేదు. మనం నిజాయితీగా మీకే మీరు బాసులాగా మీరు పెట్టే చిన్న చిరు వ్యాపారానికి మీరే ఓనర్ అయ్యి సొంతంగా హ్యాపీగా సంతోషంగా చక్కగా సునాయాసంగా చేసుకొని మీ కుటుంబాన్ని చక్కగా హ్యాపీగా ఉండేటట్టుగా చేసుకోవచ్చు. అది మీలోనే ఉంది. ఫ్రెండ్స్, ఈ విషయం మీకు ఎందుకు చెప్తున్నానంటే, ఒకటండి, నేను ఇలా నెల జీతానికి పనిచేసి ఇబ్బంది పడిన వాడినే. ఏం చేయాలో తెలియక చాలాసార్లు ఇబ్బంది పడి అబాసుపాలనే రోజులు కూడా ఉన్నాయి. నేను ఈ చిన్న చిరు వ్యాపారం చేసుకొని ఈరోజు సంతోషంగానే హ్యాపీగా ఏ ఇబ్బంది లేకోకుండా నా టయానికి నేను వెళ్ళి నా పని చేసేసుకొని నాకు నేనే బాస్, నాకు నేనే ఓనర్, అన్నీ నేనేనండి. ఎవరు మనకు వేలెత్తి చూపించాల్సిన అవసరం లేదు. మన పని మన ఇష్టం, మన టైం మన టైమింగ్ మన అది ఒక ఉద్యోగం లాగా మనం కూడా చేసుకోగలిగితే మనం కుటుంబాన్ని మనం కాపాడుకునే వాళ్ళు అవుతాం. ఓకేనా ఫ్రెండ్స్? మీరు ఎవరైనా సరే చదువు ఉన్నా చదువు లేకపోయినా, నా దగ్గర డబ్బు ఉంది లేదు ఎక్కువ ఒక షాప్ పెట్టుకొని మెయింటెనెన్స్ చేస్తానంటే మెయింటెనెన్స్ చేయండి. ఒక క్లాస్గా ఇంకా మెయింటెనెన్స్ చేయాలనుకుంటే డబ్బు ఉంటే మెయింటెనెన్స్ చేయండి. లేదు నాకు అంత లేదు, నా దగ్గర ఆ పరపతి లేదు, అంత ఇది లేదు, నేను చాలా డౌన్లో ఉన్నాను, చాలా అప్పుల్లో ఉన్నాను, ఇందులో నుంచి ముందు నేను సునాయాసంగా బయటపడాలంటే ఒక చిన్న చిరు వ్యాపారం వీధి వీధి తిరిగి హ్యాపీగా సంతోషంగా చేసి కొద్ది కొద్దిగా కొద్ది కొద్దిగా అప్పులని తీర్చుకొని బయటపడే మార్గాలు చిన్న చిరు వ్యాపారాలు మనకి చాలా దోహదపడతాయి ఫ్రెండ్స్. అందులో నేను ఉన్నాను కాబట్టి మీకు సలహా ఇస్తున్నా జెన్యున్గా. నేను రోజు ఎంతో కొంత సంపాదించుకుని నా కుటుంబానికి నేను దోహదపడి హ్యాపీగా సంతోషంగా ఇన్నాళ్ళు నేను బతికేశా. అలా మీరు కూడా ఎవరైనా ఒకళ్ళ దగ్గర పని చెయ్యలేకపోతే చేద్దామని మీకు అనిపిస్తే ఈ చిన్న చిరు వ్యాపారం ప్లాస్టిక్ అండ్ ఫ్యాన్సీ వ్యాపారమే కాకుండా మన Venkatarao vlogs చాలా చాలా చిన్న చిరు వ్యాపారాలు చెప్పానండి. వీధి వీధి తిరిగి హ్యాపీగా సంతోషంగా చేసుకోవచ్చు ఒకళ్ళ దగ్గర చెయ్యలేకపోతే. ఫ్రెండ్స్, మీకు మీరే బాస్, అర్థమవుతుందా? మీకు మీరే యజమాని, మీరు ఎవరికి సందేశం చెప్పాల్సిన అవసరం లేదు. మీకు తెలివి ఉంటే చక్కటి ఆదాయం సంపాదించుకోవచ్చు. అది కొంచెం పెరిగిన తర్వాత అవసరమైతే దాన్ని షాపుగా మార్చుకోవచ్చు. అది మీ టయాన్ని బట్టి, మీరు చేసే కష్టం, మీరు చేసే విలువ, మీ కృషి అన్ని పట్టుదల ఉంటే ఆ స్థాయికి వెళ్ళగలరు అని నేను అనుకుంటున్నా. మరి మీరేమనుకుంటున్నారని చెప్పేది కామెంట్ రూపంలో నాకు తెలియచేయండి. ఫ్రెండ్స్, మీరు ఎవరైనా చిన్న చిరు వ్యాపారాలు చేసుకుని హ్యాపీగా సంతోషంగా బతికేయచ్చండి, ఎటువంటి ఇబ్బంది లేదు. ఏంటంటే ఇక్కడ కుటుంబం నెట్టుకు రావాలంటే మనకి కంపల్సరీ డబ్బు అవసరం. డబ్బుతో పని లేదు అనే మనిషి ఇప్పటి వరకు నాకు కనపడలేదు. ఆ డబ్బే ఆధారం, ఆ డబ్బు ఉంటేనే మనం బతకగలుగుతాం. అది ఎంతో కొంత మనం సంపాదించుకొని ముందు మనం బయటపడడానికి ట్రై చేయాలి. ఫ్రెండ్స్, నేను బాగా చదివాను, నాకు గొప్ప ఉద్యోగం రావాలని చెప్పి ఉండొచ్చు. రాకపోతే నేను ఇంత చదువుకున్నాను, నేను ఆ పని చేయాలంటే నేను చేయలేని చెప్పేసి మీలో మనసులో ఎక్కడో ఎంతో వెళ్తి కెలుకుతా ఉంటది.
అలా భయపడాల్సిన అవసరం లేదు. ముందు చిన్నగా చేయండి, తప్పేంది. ఆ కుర్రాడు మంచిది, మంచి తెలివితేటలు గలవాడు, చక్కగా ముందు చిన్న చిరు వ్యాపారం పెట్టాడు, తర్వాత నిదానంగా నిదానంగా దాన్ని పెంచుకుంటూ పెద్ద చేసి ఇలా చేసి ఒక షాప్ పెట్టాడు, ఎక్కడి నుంచి డెవలప్ అయ్యాడు అని చెప్పేసి ఆ స్థాయికి మీరు రావాలని చెప్పి నేను కోరుకుంటున్నాను ఫ్రెండ్స్. మరి అలాగే మీరు కూడా రావచ్చని నన్ను అనుకోవచ్చు. నా దగ్గర అంత పెట్టుబడులు లేవు, నేను ఉన్న దాంట్లో ఉన్న దాంట్లోనే కొద్దిగో అలా చిన్న వ్యాపారస్తుల్లాగా ఉండిపోయా. చేయాలనుకుంటే చేయొచ్చు, కానీ నాకు చెయ్యాలని నాకు షాపులు పెట్టి పెద్ద పెద్దగా అట్టాసంగా పెట్టి చేయాలని ఇంట్రెస్ట్ నాకు ఈ రోజుకి ఇప్పటికి లేనే లేదు. ఎందుకంటే ఇది హాయిగా ఉంది, ఒక టయానికి వెళ్తా, ఒక టయానికి వస్తా, కమ్మగా అన్నం తిని ఇంట్లో ఇవ్వాల్సిన డబ్బు ఇంట్లో ఇచ్చేస్తాను, నా కుటు నా కుటుంబానికి జరుగుబాటుకి, మళ్ళీ వెళ్ళి మిగిలిన నాటికి సరుకు తెచ్చేసుకుని సరుకు పోసుకుని పొద్దున్నే మళ్ళీ సేమ్ టు సేమ్ నేనే ఓనర్ని, నేనే బాస్ని, నన్ను అడిగేవాళ్ళు ఎవరు లేదు. నా పరిస్థితి, నా టైం, నా ఇష్టం వచ్చిన టయానికి నేను హ్యాపీగా చక్కగా పని చేసేసుకుని నా వ్యాపారం చేసుకొని ఇంటికి వచ్చేస్తాను ఫ్రెండ్స్. మళ్ళీ మీరు కూడా అలా ఎవరన్నా ఉండగలరా, ఉండాలనుకుంటున్నారా? అది కూడా నాకు కామెంట్లో కామెంట్ చెప్పండి. మీరు ఏ పని లేక ఇబ్బంది పడితే మాత్రం ఈ చిన్న చిరు వ్యాపారం పెట్టుకొని సునాయాసంగా మనం కొన్ని కొన్ని అప్పుల నుండి కూడా మనం బయట పడవచ్చు. వాటి గురించి కూడా నెక్స్ట్ మంచి వీడియో కూడా చేస్తాను. ఆ అప్పుల్ని ఎలా తీర్చొచ్చు, ఈ చిన్న వ్యాపారంలో నుంచి ఎలా బయటపడొచ్చు అనేది కూడా అలాంటి వీడియోలు కూడా ఇక్కడి నుంచి మనం మనకి Venkatarao vlogs వీడియోలో, యూట్యూబ్ ఛానల్ వీడియోలో మీకు అన్ని ఏదో ఒక వీడియో మంచి మంచి వీడియో చేస్తూ మనం మీ ముందు నేను కనపడుతూ ఉంటాను ఫ్రెండ్స్. మరి కొత్త వారైతే ఈ కంటెంట్ నచ్చినట్టయితే సబ్స్క్రైబర్ చేసుకొని నన్ను లైక్ చేసి బెల్ ఐకాన్ని ఒత్తి నన్ను సదా ముందు మీరు నడుపుతారని చెప్పి మిమ్మల్ని ఆశిస్తున్నాను friends. Please like and subscriber. ఓకేనా friends? Thank you, thank you for watching, thank you, bye.